తొమ్మిది గడియలు కడతాను దేవుడా. ఆడవిళ్ళకు నడువ కరుకుని నానా బాధలు కలగబట్టేనా అయ్యా. ఓ దేవుడా, ఓ కక్కు అమ్మ కక్కు, ఓ దేవుడా,
ఓ రాములు, ఈ మొగల తాళ్ళు తెంప చేస్తారు కూసుంటారు, చేస్తారు కూసుంటారు.
వాళ్ళని ఎందుకు తిడతానవే?
ఓ మందనరా మాకనరా, వాళ్ళ తాళ్ళు తెంప చేస్తారు కూసుంటారు, చేస్తారు కూసుంటారు.
తెలంగాణ రానే
ఓ సీను, ఇక పన్నెండు షాపులో పోయానే పట్టుకురా పో.
వాటి పట్టు నాలుగు రోడ్డు ఉన్నట్టున్నది.
ఏ ఆ ఫుల్ బాడీ లాగిందంటే నార్మల్ డెలివరీ కావాలి ఎరికేనా? మళ్ళా
ఇంకా నయ్యం నార్మల్.
నార్మల్ డెలివరీ కాలే నీకు సోయి కూడా ఉండదు ఎరికేనా?
నిమ్మలంగా పోయాడు,
తాగినాక క్విక్ అంటే పట్టుకో పోరగాళ్ళు.
నీళ్ళు కాలిపోయా.
అమ్మమ్మ ఇక తాళలేను, అమ్మమ్మ ఇక తాళలేను, నేను నిమిషమైనా నిలవలేను. ఓ దేవుడా,
ఓ రాముల రాముల,
అమ్మమ్మ ఇక తాళలేను.
ఓర్చుకో ఓర్చుకో.
బావా నువ్వు గట్టెందుకు కొట్టుకుంటారా బాబా? దెబ్బ దాకదా? పదహారు మూల చీరే
రాజురా ఇరిగిన కాలే. మొన్న మా మల్లిగాడు మొన్న ఆటో బోర్లు వేసిండవ్వా. ఆటో బోర్లు ఎత్తే కాలు ఇరిగింది.
మూడు మూల పెళ్ళి మళ్ళీ కదా.
వాడు మా చిన్ననాయనే కావాలి.
చిన్న నాయన
వాడు ఎడవన్నాడు ఇప్పుడు.
ఎందరున్నారు అయ్యా నాయన?
నాకున్నారు పది మంది.
అమ్మా ఎంత రంగుల భిన్నమమ్మ, ఆ ఎంత రంగుల భిన్నమమ్మ, నా ఎగరము ఎక్కినే కొమ్మ. ఓ దేవుడా,
ఏ తీయవ్వ నువ్వు కనుక అంటాను ఇచ్చేంత్రాల కానుపు.
రోడి రోడి இல்ல சொல்லியா?
నేనే సరే ఎరికేనా, నేను అందరు నా సముద్రం పత్తేర పోతారని నేను పత్తేర పోయి పత్తేర పోయి పది మంది పొరలుగా నెరికేనా.
ఎందుకే
మరి ఏరి పోరగాళ్ళు
ఇగో ఈయన ఈయన వచ్చి మా యారాలు నా ఎంబడి నా పక్క పులిసాలు
పత్తేనా?
తెలియదా మరి?
పది మంది పొరలుగా అన్నా ఎరికేనా.
పక్కపడ్డలు తెలిసిందా?
క్విక్ అన్నారు ఒక్క పోరడన్న
పక్క బొడ్డలో తెలిసిందా
మరి ఏరే నీ పిల్లలంతా?
నా నా పొరలు అంటావు.
ఓ
ఓ బిడ్డో పుట్టుడుతోనే పుట్టుడుతోనే ఆరాటం అని ఓ దీనికంటారు పుట్టుడుతోనే దీనికంటారు అని ఏ సాలు పుట్టిలో ఆ సాలుకుంటా పొంద పెట్టుకుంటా వచ్చిన బిడ్డ.
మొన్నటికి మొన్న
ఓ మొన్నటి మొన్న మొన్నటి మొన్న అందరూ గుద్దినట్లా పోతారని
ఓ నత్తిలా గుత్త గుత్తాను
గుత్త గుత్తనాటు.
ఆ అందరు గుత్తనాట్లా పోతారా, నేను పోకుంటే ఎట్లుంటది అని ఈ ఊరు నా సముద్రం నన్ను పేర్నాల పెట్టారా? వాళ్ళు నా జడం చూసి పేర్నాల పెడతా,
అందం బాగున్నాయి కదా.
వాళ్ళు నన్ను పేర్నాల పెడతారని వాళ్ళతో పోయి నాటే పోయి నలభై మంది పోరాలుగా నరికేనా?
బాబుని బాంచను
పందిలో కుక్కవే.
మళ్ళా క్విక్ నలభై మందిని
నలభై మంది.
బాంబులు వెళ్ళ
మరి ఏరే పొలాలను
ఓ బాంబులు వేయినట్టే తూటాలు వేయినట్టే అనుకోవాలి నా కొడుకులు. అందరు పుట్టిరు కానీ అందరు దక్కిర్రావా? ఎవరు దక్కలే.
ఏం చేసారు? పుట్టుడు పుట్టుడే
పుట్టుడు పుట్టుడుతో అందరు చక్రాల కిందనే వేయరు, ఒక్క ఇద్దరే బతికిర్రావా?
ఏ ఏరవ్వ మరి ఇద్దరు
అదైనా వాళ్ళు ఇద్దరు అంటావు, గోలోడు తాళపోడే.
ఆ వీళ్ళు
ఓవా, నువ్వు తప్పని చేసినావు.
ఓ
ఆ పొలాలు కడుపులు ఉండంగా నువ్వు మందులు సరిగా వాడినట్టున్నది. పొలాలు ఈసిరి ఈసిరి ఉన్నారు కదా,
నేను మందులు వాడేది వాళ్ళు ఎట్లా పుట్టిర్రు? మందులు వాడినా
మొన్నటి మొన్న పండుగ
మొన్నటి మొన్న మొన్న ఉగాది పండుగ రోజు అందరూ ముగ్గేసుకుంటారా అని ఏ సంవత్సరానికైనా మూడు సుక్కల ముగ్గు వస్తుందా?
ఈ ముచ్చట చెప్తే పరిశాన్ ఆ
లెక్కే రాదు.
లెక్క వస్తుందా?
ఏ మూడు సుక్కలు లెక్క పెట్టానంటే వాళ్ళకి
పరిశాన్ కావాలి
పరిశాన్ కావాలి ఎరికైనా మూడు సుక్కల ముగ్గు వేసుకున్న బాట్ల ముగ్గురు పొరగాలంగా అన్న.
ఏరవ్వ పోరగాళ్ళు మరి
అగో నా కొడుకులు, అగో నరేష్, సురేష్, హరీష్ లైన్లోనే ఉన్నాడు.
ముగ్గురు లైన్లో కూర్చున్నారుగా.
పెద్ద కొడుకు అయితే నా పాలికిన గదిలో గడ్డ గడ్డ అవుతాడు.
నీ మందపాలా?
ప్యాంట్ వేసుకున్నాడు, అద్దాలు పెట్టుకున్నాడు కొడుకు
నా చిన్న కొడుకు ఇవర గానే కూర్చుని ఎప్పుడిప్పుడే మాయమైండు.
మెట్ల వీధికి వెళ్ళిపోయినా
మెట్ల నుంచి అవతల పడ్డాడు.
సీత
ఎడు ఎడు కొడుకా
అవ్వ చూస్తున్నా.
చూస్తానా అత్తవార కొడుకు, నా కొడుకా నువ్వు ఎటు పోయినవురా కొడుకు, నా కొడుకా.
అయ్యయ్యో, ఆడపిల్ల పురుడి రూపంలో బాధపడదండి కాదు దేవుడు. ఏడుగురు దాసులు ఎంబడున్నారు, దాపన కొందరున్నారు, ధైర్యం చెబుతారు. మరి కొందరు పోయి మంత్రసాని విలువ అంటారు. వచ్చిన మంత్రసాని అన్నది భయపడు తల్లి బాధ జడవకి తల్లి చేతులందు ఉన్న పూలు ఎందు ఒక భుజమందు నన్ను దాపన కూర్చొని ధైర్యం చెప్పుకుంటా మంత్రించి మంత్ర జరగం ఇచ్చింది. దేవుడా
ఏయ్,
పొట్ల మీద చెయ్యాసి పిండాన్ని పొందుగా చెప్పుడు మానం పెట్టలేదు దేవుడు, సిగ్గుపడతాను.
పట్టుకో అన్న, ఏమన్నా చెప్పలేదు చెప్పలేదు పట్టుకో. ఏంది సిగ్గుపడతాను ఏంది?
కొంచెం
ఇద్దరు మంచిగా అటు చూడు, ఇటు చూడకు, లోపల చూడు, అటు చూడు.
సాయిబెట్ వస్తాడు.
లోపల చూస్తే కళ్ళు పోతే ఓ సీన్ అన్న, కళ్ళు కూడా వచ్చారు, నీ పుణ్యం ఉంటుంది.
ఓరే హరడమాదేవా ఎలకుమారాజా ఎలకుమారాజా ఎదులేవా కడుపులో ఉన్న కలియవాలారమా బాలగుడ్డేటి గడియలో బాల ఎరిగిన చేతల్ని కూతలు
అల్లుడు
గడు చూడు,
పట్టేనా, యా కాయన చేతల్ని కథలు పట్టేనా, సుడిగాలు పుట్టి వడి మాకులు ఎరిగేనే. యా తల్లి పొట్టాలే నవ సూత్రాలు నవ సూత్రాలు ఏర్పడి చేసేనా.
గట్ట పట్టుకో. ఓ మెల్లవాడు.
ఆ ఏరకు గుడ్డాలే ఎదురు ఎరగాలే, అంగిలి గుడ్డ నేనే ఉడితేనా,
చూడు
ఎంగిలి పిండా నన్ను ముక్కు గుడ్డ నేనే ఉడితేనా, యా కన్నమాల పిండమందులో కన్ను గుడ్డ నేనే ఉడితేనా, కుట్టి పిండా నన్ను ఎందురు శవగుడ్డ నేనే ఉడితేనా, యా శివుడు పిండా నన్ను ఎందురు.
అల్లుడు
ఎడమ పాదం ఎన్నికైన కుడి పాదం నాభికైన ఎడమ చేత పొట్టకమలం తిప్పుతుండే వల్లకూర బక్కకూర దిగినారు సన్నమైన బంగన బాల బయట పడ్డారా, చలో బంగన బాల బయట పడ్డారా, కన్న తల్లి మోర్చాలు చెందేనా,
ఎగడతా ఆడు చూడు. అయితే కానీ
ఎవరెవరు కళ్ళ చూసిరి.
అయితే కానీ నువ్వు జెంట్సా లేడీసా? నువ్వు ఆడ మొగైనవా? మొగైనవేనా? అయితే కానీ ఈ ఆడలు డెలివరీ అయ్యే కాడికి వస్తావా? నీ సార్
నీ ప్రాణం చూస్తాను మళ్ళీ లోపలికి దొంగ చూస్తాను. అబ్బో
ఎవరెవరు కళ్ళదు తేనా, ఎవరెవరు కళ్ళదు తేనా, తల్లి బిడ్డలు ధర్మగంధాలు తల్లిని విల్లాను కళ్ళదు తేనా, తల్లి మైలా తల్లి బాబేనా, ఎవరెవరు కళ్ళదు తేనా, దాసు బిడ్డలు ధర్మగంధాలు మంచు కొట్టి గారు చల్లుతున్నారా,
ఓ పోరి గట్ట గట్ట కొడతానే పుట్టిన పిల్లల్ని
ఓ నీకెవరికైనా పోరి పోరు పోరుతుంది అంత పోయి నీకెవరికైనా పుట్టుదనే పోరాలు పడవడ చెడవడ అంటారు.
ఎందుకే? ఆ ఎత్తులని కొడతానువా?
ఎక్కడ ఎడతారు పుట్టుడుతోనే? ఒక్క సరుపు తప్పితే క్యావ్ క్యా ఎడతారు.
ఆ
ఏడితేనే మాటలు వస్తాయి లంజే. నీకెవరికనే
నా పేరే లంజ నానే.
ఓ లంజే అంటే ఇంగ్లీష్ శల్య అన్నట్టు.
ఆ
ఇంగ్లీష్ లంజే అంటే మీరు కూడా అనుకోర్రి అక్క వెళ్ళాలని.
అక్కాయి అక్కాయి ఎవరు పుట్టిన ఆడపిల్ల అమ్మ పిల్లగాడే?
ఓ ఏ బిడ్డ బిడ్డ కాదే.
బిడ్డే నానే.
అలలలలలలల దొరదాని గర్భాన బిడ్డ పుట్టిందమ్మా. తల్లి విందగత్తరమ్మ రామో రామో రా, తల్లి వేడి కత్తరమ్మ రామో రామో రా, రాజువారి బిడ్డలమ్మ రామో రామో రా, రాను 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 దొరదాని వేసి చేరుకున్నారమ్మా.
అయ్యయ్యో ఆడి పిల్లకు చూడు, తల్లి మేలనేమో తల్లికి పిల్ల మేల పిల్లకు బాబి కంచుకొట్టి వెళ్ళి బొట్టు కోసి కొల్లుగుంట వేసిర్రు. అమ్మ నీ గర్భాన అందమైన బిడ్డ కలిగిందో అని అడ్డ బాబాకిచ్చిండ్రు. నాలుగు కన్నుండి కంటి రేపదాకా బిడ్డను కల్లార చూడబట్టేనా దేవి. బిడ్డలు చూడబోతే సూర్యవేడి కడలు చంద్రవేడి కడలు పొడిచేటి బతుకు పొడవంత మెలిగేడు దీపం వంక నాగలికి నడి వంకర కొడవలికి బిడి వంకర గాని ఆడపిల్ల అందం ఎంతో శృంగారం ఉన్నది అమ్మమ్మ. ఏళ్ళు చూడబోతే ఎదనాల పుల్లలు, కాళ్ళు చూడబోతే కరుకు దోసకాయలు, ఆడివిల్ల మడివలు చూడబోతే మరలి పండ్ల పోలు. చక్కనైన బిడ్డను అంటే బాబ పెట్టుకున్నది ఆడివిల్ల. ఓ బిడ్డ పుట్టిన వారి నా పుణ్యము గర్భాన ఇవాళ నాకు కన్న పేరు దగ్గర అయింది, గొడ్డు పేరు దూరం అయిన అవ్వ. నిన్ను సాదుకోవంగ నా సంబరాలు తీరాలే, నువ్వు పెరుగుతాండి నా ప్రేమలు తీరాలే బిడ్డ, నువ్వు ఆడంగా చూడాలే నా ఆశ తీరాలే. కాకిని నమ్మకుండా నిన్ను అల్లారు తల్లి దేవుడు తిరులకించేసి చీకటి వెరగని పాప కన్నులేమ దీపాలు.